ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై.
మనలో చాలామంది ఎన్నో రకాల సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. సమస్య పరిష్కారం కోసం తిరగని చోటంటూ ఉండదు. ఇక మీకు ఆ దిగులు అక్కర్లేదు. శ్రీ సాయి వారాహిదేవి జ్యోతిషాలయం బాబాగారి ఆశీర్వాదంతో గురువు గారు మీకు ప్రతి సమస్యకి పరిష్కారాన్ని చూపిస్తారు. కేరళ తాంత్రిక్ గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీకున్న సమస్య ఎటువంటిదైనా సరే, ఆర్థిక సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబంలో సమస్యలు, ప్రేమ, వివాహం, అత్తాకోడళ్ళ సమస్య, భార్యాభర్తల మధ్య సమస్య, స్త్రీ వశీకరణం, అలాగే పురుష వశీకరణం, శత్రు వశీకరణ, లక్ష్మీ వశీకరణ, ఎటువంటి సమస్యలకైనా గురువు గారు తంత్రం వేసి వెంటనే మీ సమస్యని పరిష్కారం చేయగలుగుతారు. ఇరవై నాలుగు గంటల్లోనే ఫోన్ ద్వారానే మీ సమస్యకి పరిష్కారం గురువుగారు తప్పకుండా చెప్తారు. గురువు గారిని సంప్రదించాల్సిన phone number double nine zero eight double two four one double four.
ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి, జీవితంలో నువ్వు చేసే తప్పుల్ని గమనించేది ఎవరు? నువ్వు కొన్ని తప్పుల్ని చేస్తూ ఉంటావు. ఆ తప్పుల్ని గమనించేది ఎవరు? ఎవరు సరిదిద్దాలి? ఎలా సరిదిద్దాలి? నీకున్న ఈ యొక్క తప్పుల్ని సరిచేయగలిగే సామర్థ్యం ఎవరికి ఉంది? అది ఎలా కనుక్కోవాలి? ఇవన్నీ కూడా నీ బాబా నీకు తెలియజేస్తారు. నువ్వు కొన్ని తప్పుల్ని చేస్తున్నావు తల్లి. ఎంత మంచి మనసు ఉందో నీకు, కానీ ఆ మంచి మనసు ఇతరులకి మంచి చేయాలని ఉంటుంది. నీకు తెలియకుండానే నువ్వు తెలుసుకునే లోపే కొన్ని తప్పుల్ని చేస్తున్నావు. ఆ తప్పుల్ని నువ్వు తప్పకుండా సరిదిద్దుకోవాలి. ఆ తప్పులు ఎలా ఉంటాయంటే, నీకు న్యాయం అనిపిస్తుంది కానీ గబుక్కున అనేస్తావు. కానీ అది ఇతరుల మనసుని బాధ పెడుతుంది. అది ఇతరులకి నీకు తెలియకుండానే కొంచెం వాళ్ళకి నష్టం, అలాగే మన కష్టం అనేది కలుగుతూ ఉంటుంది. అది కూడా ఒక తప్పే కదా. కాబట్టి ఎక్కడ ఆచితూచి మాట్లాడాలి అనేది ఎంత ముఖ్యమో నువ్వు కూడా నీ ఇష్టాలని నిజాలే కానీ ఇక్కడ చెబితే వాళ్ళకి బాధ కలుగుతుంది. అలా నువ్వు ఆలోచించి మాట్లాడాలి. నీ తప్పుల్ని గమనించేది ఒకరు పరమాత్మ, మరొకరు నీ అంతరాత్మ. కానీ నా అంతరాత్మకి నేను న్యాయంగానే ఉన్నాను, నేను నిజాయితీగానే ఉన్నాను, నేను ఏ తప్పు చేయలేదు అని నీకు అనిపిస్తూ ఉంటుంది. కానీ కొన్ని తప్పుల వల్ల ఇతరులకి నష్టం కలిగినా కష్టం కలిగినా అది కూడా తప్పే కదమ్మా.
అది కొంచెం సరిదిద్దుకోవాలి. ఎవరైనా చెప్తే వెంటనే కోపడకుండా నేను సరి చేసుకుంటాను అని నెమ్మదిగా చెప్పు. అహంకారం అనే ఒక పొగరు అనేది నీ మాట తీరులో అస్సలు కనిపించకూడదు. రెండు రోజుల క్రితం ఈ సాయి దగ్గర నువ్వు ఒక మాట అడిగావు కదా, బాబా నా సమస్యకు ఎప్పుడు పరిష్కారం దొరుకుతుంది, నేను చేసే పని ఎప్పుడు సక్సెస్ అవుతుంది అని. నేను దీనికి సమాధానం ఒకటే చెబుతాను తల్లి. ఏదైనా సరే ఒక సమస్య వచ్చినప్పుడు అందుకు పరిష్కారం తప్పక ఉంటుంది. అది ఒక్కోసారి నీ చేతుల్లోనే ఉంటుంది, మరొకసారి కాలం చేతుల్లో ఉంటుంది. కాబట్టి కొన్ని కాలం చేతుల్లోకి వదిలేయాల్సిందే. నీ వల్ల అయ్యింది అంతవరకు నువ్వు కృషి చేశావు, శ్రమించావు, కష్టపడ్డావు, ప్రయత్నించావు. కానీ అంతా చేసినా కూడా అది పరిష్కరించడం కుదరలేదు అంటే తప్పకుండా అది కాలం వల్ల మాత్రమే అవుతుంది. కాబట్టి కొంచెం వేచి ఉండు. నువ్వు చేసే పనులు నువ్వు చేసుకుంటూ వెళ్ళు. నువ్వు ఆలోచించినా దొరకని సమస్యకు పరిష్కారం కాలం తప్పక చూపిస్తుంది. కాకపోతే అందుకు కొంచెం ఓపిక, సహనం అనేది పాటించాలి. ఆ సహనం అనేది పాటించినప్పుడు నువ్వు ఏ సమస్య అయితే తలకిందులుగా ఉన్నావో అది తప్పక పరిష్కరించబడుతుంది. నువ్వు చేసే పనిలో విజయం చేకూరుతుంది. మనసు పెట్టి చదివితే ఆ చదువు వంటబడుతుంది అంటారు కదా. మనసు పెట్టి పూజ చేస్తే ఆ పూజకు సార్థకత, మంచి ఫలితం ఉంటుంది. భగవంతుడు ఆశీర్వదిస్తారు. అలాగే మనసుతో చేసే పనులు ఎంత మంచివైనప్పుడు మనసుతో చూసే మంచితనాన్ని కాక కళ్ళతో చూసే ఆడంబరాలకు విలువ ఇవ్వకూడదు. అలాగే భగవంతుడు కూడా నువ్వు చేసే మంచి పనులకు మాత్రమే విలువిస్తాడు. మంచితనానికి మాత్రమే గౌరవం ఇస్తాడు. మంచితనానికి మాత్రమే సహకరిస్తాడు. కాబట్టి నీ బాబా చెప్పినట్లు విను. ఆ మంచితనాన్ని ఏ సందర్భంలో కూడా వదులుకోకు. నీకు కష్టం కలిగినా ఆ మంచితనం నుంచి ఒక్క అడుగు కూడా ముందుకు వేయకు. ఇది నువ్వు ఎప్పుడూ కూడా తెలుసుకోవాల్సిన ఒక సత్యం. ఇక జీవితంలో ఎవరిని నువ్వు తగ్గించి మాట్లాడవద్దు. అది నీకు కూడా తెలుసులే. అప్పుడు ఎలా ఉన్నా ఇప్పుడు కూడా నువ్వు అలాగే ఉన్నావు కదా. నువ్వు తగ్గించి మాట్లాడవు, ఎవరిని బాధించవు. అలాగే నీ విలువ తగ్గేటట్లు నువ్వు చూసుకోకూడదు. ఎప్పుడూ కూడా నీ విలువని తగ్గించుకొని అస్సలు ఉండవద్దు. ఇవాళ నువ్వు శక్తివంతంగా ఉండొచ్చు, కానీ కాలం నీకన్నా శక్తివంతమైందని గుర్తుంచుకో. కాబట్టి కాలాన్ని ఎప్పుడూ కూడా ఎగతాళి చేయనంత వరకు నీకు మంచే ఉంటుంది, మంచే జరుగుతుంది. అలాగే ఒకరిని కిందకి లాగాలేని కిందకి దించి మాట్లాడాలి అనే ఒక పక్వం అనేది, అంటే పక్వం లేని మాటలు అనేది ఎప్పుడూ లేకుండా నువ్వు చూసుకోవాలి. కాబట్టి ఈ బాబా చెప్పే మాట ఏంటో నీకు అర్థమైంది కదమ్మా. నువ్వు ఎంత గొప్పవానివైనా సరే విర్రవీగకు, నాకేంటి అని అహాన్ని పెంచుకోకు. ఏది కూడా భగవంతుని చేతిలో ఉంటుంది, కాలం చేతిలో ఉంటుంది, ఏది శాశ్వతం కాదు. ఈ యొక్క పక్వాన్ని, ఆ మన పక్వాన్ని నువ్వు తెలుసుకోవాలి. అంతే బిడ్డ.
కోరేదంతా సామరస్యంగా మారిపోతుంది. ఇక నువ్వు బాగా సంపాదించి ఆ వస్తువులు కొనాలి, ఈ వస్తువులు కొనాలి, ఈ నగలు కొనాలి, ఈ ఆస్తులు కొనాలి అనుకుంటావు. మంచిదే. రేపటి కోసం పోగు చేసుకోవడం, నీ భావితరాల నీ వారసుల కోసం మంచిగా సంపాదించడం చాలా మంచి విషయమే. కానీ ఏదైనా కూడా వస్తువుల్లో మాత్రమే ఆనందం ఉండదు, నీ మనసులో ఉంటుంది. ఎంత ఆనందంగా ఉండాలంటే అది నీ మనసుకు మాత్రమే సాధ్యమవుతుంది. నువ్వు నీకు ఇష్టమైన వస్తువులన్నీ కొంటావు, కానీ నీకైనా వాళ్ళు లేకపోయినా, మనసు అనేది బాగా లేకపోయినా ఆ సంతోషం నిలుస్తుందా? నిలవదు. కాబట్టి సుఖశాంతులు సంపదలలోనూ ఆడంబరమైన వస్తువుల్లోనే ఉండవు, సంతృప్తి పడటంలో ఉంటుంది. నీ మనసును నువ్వు సంతృప్తి పరచుకోవాలి. ఎంత సాధించినా తృప్తి లేని జీవితానికి శాంతి అనేది ఉండదు అని తెలుసుకో. ఆ శాంతిని నీ మనసులోనే ఉంటుంది అని గుర్తుంచుకో. కాలంతో కరిగిపోయే ఆస్తుల కోసం రక్త సంబంధాలను వదులుకోవద్దు. శాశ్వతమైన అశాశ్వతమైన ఆడంబరాలు వాటి కోసము జన్మనిచ్చిన తల్లిదండ్రులను నీ అనుకునే వాళ్ళని ఎప్పుడూ వదులుకోవద్దు. అలా చేస్తే అన్నీ ఉన్నా అనాథలానే కదా మిగిలిపోతావు. నీకు అన్నీ ఉంటాయి, కానీ నీ అనే మనుషులు ఎప్పుడూ కూడా ఉండరు. బియ్యం మరిగే పాలలో వేస్తే పాయసం అవుతుంది, అదే ఎసరుతో కలిస్తే అన్నం అవుతుంది, అదే బొగ్గులో వేస్తే చేతపడి అవుతుంది, పసుపుతో కలిపితే అక్షింతలుగా మారిపోతాయి. మరి నువ్వు కూడా అంతే కదా తల్లి. నువ్వు నలుగురిలో కలిస్తేనే నీ విధానాన్ని బట్టి నీ యోగ్యత అనేది నిర్ణయించబడుతుంది. నువ్వు ఎక్కడా కలవకుండా ఒంటరిగా ఉంటే, ఎవరిలో కలవకుండా ఉంటే నీ గుర్తింపు అనేది అసలు ఏదీ ఉండదు. కాబట్టి నలుగురితో సరదాగా ఉండాలి, నలుగురితో మాట్లాడాలి, ఆ మాట్లాడే విధానం కూడా మంచిగా ఉండాలి. తప్పకుండా నలుగురిలో కలువు, నీ యొక్క యోగ్యత అనేది నీ విలువ అనేది పెంచుకో. మంచిగా ఉండు, మంచిగా మాట్లాడు. ఇక నువ్వు ఏదైనా సాధించాలి అంటే కొన్ని అడ్డంకులు, కష్టాలు వస్తూ ఉంటాయి. నీ దారిలో ముళ్ళు ఉన్నాయని ఆ యొక్క వనాన్ని కానీ ఆ యొక్క నడకను కానీ ఆపేస్తే ఎలా? ఆపుకుంటే లక్ష్యం దూరమైపోతుంది. అప్పుడు నీపై ఎందరో మంది ఎందరో ఎన్నో విమర్శలు చేస్తూ ఉంటారు. నిన్న హేళన చేస్తూ దెప్పి పొడుస్తూనో లేదా నిన్ను ఏదో ఒక విధమైన విమర్శలతో బాధ పెడుతూ ఉంటారు. వాటిని విమర్శలుగా కాకుండా ఆశీర్వాదాలుగా తీసుకో. నిన్ను అవహేళన చేసిన వాళ్ళే నీకు సలాం కొట్టేలా, నిన్ను వెక్కిరించిన వాళ్ళే అహం దెబ్బతినేలా గెలుపు వైపు నువ్వు అడుగులు వేయి. ఆస్తి అంతస్తులు లేవని ఆలోచన వదిలే. నీ ఆత్మవిశ్వాసాన్ని గట్టిగా నమ్ముకో. అదే నీకు ఆయుధం. ఆ ఆయుధంతోనే ముందడుగు వేయి. కొంత సమయం పట్టిన అపజయాలు తలుపు తట్టినా ఖచ్చితంగా విజయం వచ్చి నీ ముందు ఉంటుంది.
ఖచ్చితంగా విజయం అనేది వచ్చే తీరుతుంది. తల్లి, ఈ సాయి ఏదైనా కూడా నీ కోసం మాత్రమే, నీ దారి మంచిదిగా ఉండాలి అని నేను ఎప్పుడూ కూడా నీ వైపే చూస్తూ ఉంటాను. నా బిడ్డల్ని నేను కాపాడుకుంటూ ఉంటాను. నీకు తెలుసు కదా, నన్ను మొక్కిన వారికి ఎప్పుడూ కూడా వారి కోరికలు తీరవు అన్న మాటే ఉండదు. కానీ దేనికైనా ఓపిక అవసరం. శ్రద్ధ సబురీతో ఉంటే అన్నీ సాధ్యమవుతాయి. నీతి నిజాయితీతో ఉండడం చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి ఓపికతో ఉండు, అంతా మంచి జరుగుతుంది. నమ్మకాన్ని పెంచుకో, నువ్వు కోరింది నీకు దక్కుతుంది అని బాబాగారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.